శాసనసభ నుంచి BRS MLA Jagadish Reddy suspension గురయ్యారు. స్పీకర్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను పలువురు మంత్రులు, కాంగ్రెస్ సభ్యులు తీవ్రంగా తప్పుపట్టగా బడ్జెట్ సమావేశాలు పూర్తయ్యే వరకు జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్లు సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ రూలింగ్ ఇచ్చారు. సస్పెన్షన్ కు ముందు మాట్లాడిన మంత్రి సీతక్క స్పీకర్ను అవమానించేలా వ్యాఖ్యలు చేసిన జగదీష్ రెడ్డి సభ్యత్వం రద్దు చేయాలని ప్రతిపాదించారు. గతంలో గవర్నర్ ప్రసంగం సమయంలో అమర్యాదగా ఉన్నారని సభ్యత్వం రద్దు చేశారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. పార్లమెంటులో ప్రవర్తన నియమావళి కింద టీఎంసీ సభ్యురాలి సభ్యత్వం కూడా రద్దు చేశారని పేర్కొన్నారు. ఏకవచనంతో స్పీకర్ పట్ల వ్యాఖ్యలు చేయటం సరికాదన్న ఆయన శాసనసభ వ్యవస్థను అవమానించేలా మాట్లాడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. జగదీష్ రెడ్డి అంశాన్ని ఎథిక్స్ కమిటీకి పంపాలన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిర్ణయం వచ్చే వరకు సభ నుంచి సస్పెండ్ చేయాలన్నారు. సభాపతిని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి సభ్యుడిపై ఉందని స్పష్టం చేశారు. స్పీకర్ను ప్రశ్నించే అధికారం ఏ సభ్యుడికి లేదన్న మంత్రి శ్రీధర్ బాబు ఇది శాసనసభ వ్యవహారాల నిబంధనల్లో ఉందన్నారు. తర్వాత జగదీష్ రెడ్డిని స్పీకర్ సస్పెండ్ చేయగా బీఆర్ఎస్ సభ్యులు తాము మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలంటూ సభలో నిరసన చేపట్టారు. ఇందుకు స్పీకర్ అనుమతించనందున సభ నుంచి వెళ్లిపోయారు.
ఎట్లా ఉందంటే కొన్ని వర్గాలకు, కొన్ని కుటుంబాలకు కొంతమందికే గౌరవము, మిగతా వాళ్ళకి ఎవరికి ఆ గౌరవం దక్కకూడదని ఏకవచనం కాకుండా నీకు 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 అని మాట్లాడినరు. మా దగ్గర విజువల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా సభ ముందు పెట్టడానికి ఎప్పుడైనా సిద్ధం. మీరు అధికారంలో ఉన్నప్పుడు అనేక రూల్స్ తీసుకొచ్చి మేము కనీసం ఏదైనా పేపర్ కూడా పట్టుకొని నిరసన కూడా తెలియజేయడానికి లేకుండా చేసిర్రు, కనీసం పోడియం దగ్గర కూడా రానియకుండా చేసిర్రు. అయినా ఈ రోజు మీ యొక్క అన్ని హక్కులను కాపాడుతున్నటువంటి స్పీకర్ గారిని ఆ రకంగా టార్గెట్ చేయడము ఇది అత్యంత బాధాకరం. కాబట్టి సంబంధిత సభ్యుడిని సభ్యత్వం రద్దు చేయాల్సిందిగా శాసనసభ నుంచి ప్రతిపాదించడం జరుగుతా ఉంది సార్.
పూర్తిగా సభ్యుడిని ఈ సభ నుంచి ఎక్స్పెల్ చేసేటువంటి విధానం గురించి, తదుపరి చర్యల గురించి డెఫినెట్గా మీ ద్వారా ఆ ఆ సభ్యుడు వ్యవహారశాల పైన ఎథిక్స్ కమిటీకి పంపించండి. ఎథిక్స్ కమిటీ నిర్ణయం చేసి వాళ్ళు ఏం చెప్తారో ఆ తదుపరి నిర్ణయం తీసుకుందాం. అప్పటి వరకు మాత్రం ఈ సెషన్కి మాత్రం ఈ సభ్యుడిని సంపూర్ణంగా సభ నుంచి సస్పెండ్ చేసి ఒక గౌరవాన్ని, ఒక సందేశాన్ని, ఒక మెసేజ్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా గౌరవ మంత్రులు, అదేవిధంగా గౌరవ సభ్యులు మరి ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష. I would like to take your permission to move. I beg to move under rule sub rule one and two of rule three forty of Assembly Rules that Sri Guntakandla Jagdish Reddy, member named by the Speaker, may be suspended from the services of the House for remainder of the session.
Motion moved. The question is that under sub-rule one and rule two of rule three forty of the Assembly rules that Sri Guntakandla Jagdishwar Reddy, member named by the Speaker, be suspended from, from the services of the House for remainder of the session. Those who are for the motion, please say ayes. Those who are the, are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the member named by the Speaker is suspended from the services of the House for remainder of the session.